హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పనస గింజలతో కూరని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పనస పొట్టు కర్రీ అలాగే పనసకాయతో బిర్యానీ చేస్తుంటారు కదా, ఇలా ఒకసారి పనస గింజలతో కర్రీ చేసి చూడండి. నాన్ వెజ్ కర్రీకి ఏ మాత్రం తీసిపోదండి. పనస గింజలు పడేయకుండా ఒకసారి తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. ఇక నేను ఒక కప్పు వరకు పనస గింజలను తీసుకున్నాను. వీటిని లైట్గా వేయిస్తే ఇలా పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా పొట్టు తీసుకున్న వాటిని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవి ఒక కప్పు వరకు ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలోకి ఒక లీటర్ వరకు నీళ్ళని తీసుకొని దాంట్లో ముందుగా కట్ చేసుకున్న పనస గింజల్ని ఒక కప్పు వరకు వేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఈ పనస గింజల్ని మరీ మెత్తగా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. మనం కర్రీలో వేసిన తర్వాత కూడా అవి ఇంకా మెత్తగా ఉడికిపోతాయండి. అందుకే ఈ స్టేజ్లోనే వీటిని దించేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చూడండి, ఇవి ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ నీళ్ళలో నుండి ఈ గింజల్ని మొత్తం తీసేసి ప్లేట్లోకి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో two to three tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక మూడు నాలుగు వరకు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇవి వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు వరకు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని పసుపు మొత్తం బాగా కలిసేటట్టుగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఇక నేను ఒక మూడు నాలుగు టమాటాలని గ్రైండ్ చేసి తీసుకున్నానండి. దీన్ని ఇందులోకి వేసుకున్న తర్వాత టమాటా మొత్తం ఉడికే వరకు ఉడకనివ్వాలి. అలాగే దీంట్లో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మనం వేసుకున్న మసాలాలు మొత్తం బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పనసగింజ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి.
ఇవి వేసుకున్న తర్వాత ఈ గింజలకి మొత్తం మసాలాలు బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళను పోసుకోవాలి. నీళ్లు పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ముక్కలు మొత్తం ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల వరకు మొత్తం ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు దీనిపైన చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. అంతే అండి. ఇలా ఒకసారి పనస గింజలతో తప్పకుండా కర్రీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.